కైంకర్యం చేశారు జయ నరసింహ. జగదీశ్వరరావు గారు వారి యొక్క కుటుంబం మనము సహాయం జయ నరసింహ, జయ జయ నరసింహ. ఖమ్మంపాటి రంగారావు గారు ఐదు వందల
పుంసాం కర్మలోపః భవేద్ యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యః మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం పుత్రోయం ఇతి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర మమ సర్వ సకల అపరాధాం క్షమ్యతాం స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. అందరూ కూడా నమస్కారం చేసుకుని మీ యొక్క గోత్రము, మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి అందరి పేర్లు చెప్పుకొని నమస్కారం చేసుకుని ఆయన మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి ధర్మం.
స్వామి వెనక స్టీల్ బేషన్ కూడా ఉంటుంది, లేదా అయ్యా లోపల లోపల స్టీల్ బేషన్ ఒకటి ఉంటుంది పెద్దది. స్వామి
కల్పవృక్ష నారసింహస్వామి గోవింద ఆచార్య స్వామికి.
పృథివీ శాంత సాగ్నే శాంత
కల్పవృక్ష లక్ష్మీ నారసింహం అత్యద్భుతమైనటువంటి సాలగ్రామం. కోరిన కోరికలు తీర్చేటువంటి భగవంతుడు దేవదేవుడు ఆశ్రిత భక్తవత్సలుడై అత్యద్భుతంగా నృసింహ మహామంత్రంతో
ప్రజాందదో భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్జే ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యామ శ్రీరంకీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్య
అనంతరాజాయ సర్వస్తోమోతిరాత్రముత్తమ మహద్భవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్తి సర్వమేవ తేవ ఆప్నోతి సర్వం జయతి.
అసలు బాల రూపమే లేని బాల ఉగ్రుడిగా, అవునా కాదా?
అతి ఘోరమైన వీడుగా ఉగ్ర రూపమునందున, అవునా కాదా, గ్రామమునందుగా కొలువయ్యి బాల ఉగ్ర నారసింహుడిగా ఈ తమ్ముడి పైకి వచ్చి ఈ సృష్టిలో ఎక్కడి లేని రూపంగా, మీరు ఇంతకు ముందు ఎక్కడైనా నా రూపాన్ని బాల రూపంగా చూశారా? నారసింహుడు అన్న మాటలో ఎక్కడైనా బాల రూపంగా విన్నారా? పలకరే. అంతగా శక్తిగా కొలువైతున్నా బాల ఉగ్రుడ నరసింహుడి తర్వాతిక కల్పవృక్షం అనగా అర్థంగా మీకు తెలుసా? ఏడేడు కొండలవాడు బ్రహ్మోత్సవాలలో ఎక్కే వాహనంగా ఉంటుంది, అవునా కాదా? గరుడ వాహనం తర్వాతికి, హనుమత్వ వాహనం తర్వాతికి అతి ముఖ్యమైనది ఏమిటి? సర్వ పాపాలను తొలగించేది ఏమిటి? సాక్షాత్ దైవ దర్శనం లేకుండా కానీ కేవలం వృక్షాన్ని మాత్రమే దర్శనించిన మాత్రాన సర్వ పాపాలు పోతాయి.
కైంకర్యం చేస్తున్నారు. జయ నరసింహ. జగదీశ్వరరావు గారు వారి యొక్క కుటుంబం.